Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం, బిడ్డ నీకోసమే రెండు అద్భుతాలను తీసుకొచ్చాను. ఇది నువ్వు ఖచ్చితంగా వినితీరాలి. ఇప్పుడే నీ సమయం వచ్చింది, నీ కర్మఫలం తీరింది కాబట్టే ఇది నువ్వు వినగలుగుతున్నావు అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని పరమార్థం ఏంటి అని ఇప్పుడు చూద్దాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సతమవుతూ ఏం చేయాలో అర్థం కాక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ఈ గురూజీ శ్రీ సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారు. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువు గారు. జ్యోతిషంలో గొప్ప అనుభవం ఉన్న గురువుగారు కాబట్టి ఎలాంటి సమస్యకైనా సరే 24 గంటల్లో పరిష్కారం అనేది చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలున్నా సరే తప్పకుండా ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో మీరు ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యను చెప్పినట్లయితే 100% సొల్యూషన్ అనేది వితిన్ 24 అవర్స్లోనే మీకు చూపిస్తారండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాంటాక్ట్ చేశారంటే ఖచ్చితంగా మీ సమస్య తీరిపోయినట్టే. మాకు తెలిసిన వారు కూడా బాగా చెబుతున్నారు అని నమ్మకంగా చెప్పబట్టే ఇప్పుడు మీతో తెలియపరుస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురూజీకి కాంటాక్ట్ చేయండి ఫోన్ కాల్ ద్వారా. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ మరొకసారి చెప్తున్నాను, 9666306444. ఇక మన కోసం బాబాగారు అందిస్తున్న ఆ అద్భుతం ఏంటి అని ఇప్పుడు బాగా బాబాగారి మాటల్లోనే విందామా. మన కోసం మన సాయినాథుడు ఎన్నో అద్భుతమైన సందేశాలను అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ సాయి తండ్రిని ఎవరైతే నమ్మకంగా నమ్మి ఒక్కసారి వారి కష్టాలను బాబా పాదాల చెంత పెడతారో వారి వారి కష్టాలన్నీ కూడా తీరిపోయినట్టే. ఎన్నో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న నిన్ను ఒడ్డుకు చేర్చింది నేనే కదా తల్లి. ఈ సాయిని నమ్ముకొని నా శరణ పోరిన వారు ప్రతి ఒక్కరూ కూడా మంచి ఎదుగుదలలో మంచి స్థాయిలోనే ఉన్నారు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితుల్లో ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. బతుకు భారంగా అనిపించి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్కసారి ఈ సాయినామాన్ని స్మరించిన వారికి ఆ యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇది నీ జీవితంలో కూడా ఇంతకుముందు జరిగే ఉంది కదా. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఆ సమయంలో నా సాయి తండ్రే కదా నన్ను కాపాడింది అని నీకే అర్థమవుతుంది. ఆ ఇబ్బందుల నుండి సరైన సమయంలో ఆదుకున్నది నా బాబానే కదా అని నీకు గుర్తుకొస్తుంది.
అదే నమ్మకంతో ఇప్పుడు కూడా నీ ఉన్న పరిస్థితిని దాటటానికి ఆత్మవిశ్వాసంతో నీ పని నువ్వు చెయ్యి, నీ యొక్క ప్రయత్నాలు నువ్వు చెయ్యి. దాని తర్వాత ఈ సాయి మీద భారం వెయ్యి. తప్పకుండా నీ సమస్యని తొలగిస్తాను, నీ ఇబ్బందులన్నీ కూడా గట్టెక్కిస్తాను, నీ కష్టకాలాన్ని తొలగిస్తాను. నీ కర్మఫలం తీరింది కాబట్టి ఇప్పుడు ఈ sai palukulu నువ్వు వినగలుగుతున్నావు. కర్మలు తీరడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు చేసే మంచి పనుల మీద, నువ్వు చేసే పుణ్యాలపైనే ఆధారపడి ఉంటుంది. ఈ జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి కూడా నీదే. అన్నీ నువ్వే తేల్చుకోవాలి, నువ్వే పడాలి, నువ్వే లేవాలి, బాధను కూడా భరించాలి, నువ్వే నీకు ధైర్యం చెప్పుకోవాలి, నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. అంతేకాని ఇతరుల మీద ఎల్ల వేళలా ఎప్పుడు కూడా అస్సలు ఆధారపడవద్దు. ఇక నీ కర్మఫలాలు తీరాలి అంటే నువ్వు ఖచ్చితంగా పుణ్యం అనేది చేసుండాలి. పూర్వజన్మ కర్మఫలం తొలగాలి. ఇప్పుడు తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపాలను కూడా తొలగించుకోవాలి. వాటన్నిటికీ నువ్వు మంచి మనసుతో ఇతరులకి సాయం చేయాలి. అంతేకాకుండా మంచినే తలుచుకుంటూ ఉండాలి. భగవంతుణ్ణి ఆరాధించినప్పుడు నీ యొక్క పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరు మనసు నొప్పించకుండా బ్రతకాలి బిడ్డ. అప్పుడే నీకంటూ నలుగురు మనుషులు ఏర్పడతారు. అంతేకాకుండా భగవంతుడి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. సహనంగా ఉన్నవారికి భగవంతుడు అద్భుతమైన ఫలితం ఇస్తారు. ఇది తప్పకుండా జరిగే తీరుతుంది. విధిరాతను ఎవ్వరూ మార్చలేరు. కానీ విధిరాతను సైతం ఎదిరించగలిగే శక్తి నువ్వు చేసే పనులకు ఉంటుంది. నువ్వు చేసే మంచి పనులకు మాత్రమే ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా కూడా ఏదో ఒక రోజు నీకు మంచే జరుగుతుంది. కానీ చెడ్డ పనులు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా రాసున్నా పతనం అనేది తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం గొప్పది అని చెబుతారు కదా, ఇది అక్షర సత్యం. ఎప్పుడు కూడా నువ్వు చేసే పనుల మీద నీ జీవితం ఆధారపడి ఉంటుంది అని నమ్ము. అలాగే నువ్వు ప్రవర్తన వల్ల ఇతరులు నిన్ను ఎలా నమ్మాలి, నీకు ఎంత విలువ ఇవ్వాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే నీ మనసే కాదు, నీ ప్రవర్తన మీద కూడా నీ జీవితం ఆధారపడి ఉంటుంది. బ్రతకడం అంటే ఎలాగోలా బతకడం కాదు, ఇలాగే బ్రతకాలి, మంచిగా బ్రతకాలి అనుకోవడమే కదా నిజమైన గొప్పతనం. అది ఈ సాయి బిడ్డవైన నీకు తప్పనిసరిగా ఉండాలి. ఖచ్చితంగా నువ్వు మంచిగా బ్రతికి చూపాలి. అప్పుడే ఈ సాయి తండ్రికి ఆనందంగా ఉంటుంది. నా భక్తులు ఆనందంగా ఉంటే నేను ఆనందపడతాను. నా భక్తులు మంచి చెడ్డలు చూసుకునే విధంగా నేను కూడా వారు మంచి చేసినప్పుడు సంతోషిస్తాను. ఈ సాయి అనుగ్రహం పూర్తిగా ఇస్తాను.
బిడ్డ, మట్టితో చేసిన ఆకారాలే మీరంతా. ఇలా భగవంతుడు చేసిన బొమ్మలు మీరు. అలా వేరువేరుగా ఉన్నప్పటికీ అవి అన్నీ మట్టితోనే తయారు చేస్తారు. అలా జీవుల శరీరాలు ఏదైనా సరే ఆత్మ ఒక్కటే. అలాగే అందరిలో ఉన్నది ఈ పరమాత్మే. ఈ పరమాత్మకు ప్రతిరూపమే కదా నీవు తలుచుకునే ఈ బాబా. ఈ విషయం తెలుసుకున్న వారు ఎప్పుడు కూడా బాధపడరు, ఎప్పుడు కూడా భయపడరు. కాలానికి కర్మకి జ్ఞాపకం అనేది ఎక్కువే ఉంటుంది. ఎంత కాలం తర్వాత అయినా సరే మళ్ళీ చేసే మంచి, మనిషి చేసే మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. పాపాలు పుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చింది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం భగవంతుడిదే అని గుర్తుపెట్టుకో. భగవంతుడి విధిరాతలో నుంచి ఎవ్వరూ తప్పుకోలేరు. అది నీ మనసులో ఎప్పుడూ ఉండాలి. ఎవరు చూడలేదు అని తప్పు చేస్తే పైన భగవంతుడు చూస్తూ ఉంటాడు కదా. కాబట్టి నీ మనసాక్షిని మించిన భగవంతుడు ఎవ్వరూ లేరు మొదట. అలాగే నీ ఆత్మకు, నీ అంతరాత్మకు ఎప్పుడూ అబద్ధం, అన్యాయం అనేది ఉండకూడదు. అలా ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ పనిని అక్కడే ఆపేసేయి. నీకు వ్యతిరేకంగా కొందరు మాట్లాడుతూ ఉంటారు. వారి మాటల్ని మౌనంగా విను. నీ బాబా చెప్పిన విధంగా నడుచుకో. మౌనంగా విని కాలం వారికి సరైన సమాధానం చెబుతుంది అని ఓపికగా సహనంగా ఉన్నావే అనుకో, అవి నీ బలహీనతలు కాదు, నీ బలాలు. ఎప్పుడైతే ఓపికతో ఉంటారో వారు సాధించలేదు అన్నది కూడా సాధిస్తారమ్మా. అంతర్గతంగా ఉండే శక్తులు అందరిలో ఉండవు. ఎవరైతే సహనంతో ఉంటారో వారిలో మాత్రమే ఉంటాయి. అందుకే నీకు పదే పదే చెబుతున్నాను, సహనం అనేది చాలా గొప్పది. ఎంత ఓపికగా ఉంటే నీకు అంత రెట్టింపు సంతోషం అనేది ఉంటుంది. ఇక నువ్వు చాలా రోజులుగా నన్ను అడిగే ఒక కోరిక, ఆ కోరిక శుభవార్త నీకు తీరబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, నీ మనసులో ఉన్న రెండు కోరికలు తీరబోతున్నాయి. ఆ రెండు కోరికలు తీరే సమయం ఆసన్నమైనది. ఈ శుభదినాన్ని నీకు చెబుతున్నాను బిడ్డ, నీకు తప్పకుండా ఆ కోరికలు తీరి నీ మనసు ఆనందపడుతుంది. ఎప్పుడు అని ఆవేశపడవద్దు, ఎదురు చూడవద్దు. నీకు ఖచ్చితంగా అతి త్వరలో ఆ శుభవార్తలు, ఆ మంచి నీవు కోరుకునే ఆ యొక్క శుభం అనేది నీకు జరుగుతుంది. నీ కోరిక తీరుతుంది. నీవు మౌనంగా ప్రశాంతంగా ఉండు చాలు, అవి జరగాల్సినవి తానుగా జరుగుతాయి. ఈ యొక్క సాయి మీద నమ్మకం ఉంది కదా, ఏది కోరుకుంటే అది జరుగుతుంది అని. అదే జరగకపోయినా అంతకు మించింది నా బాబా ఇస్తారు అని నీకు నమ్మకం ఉంది కదా. ఇక నీకు దిగులనేది అవసరం లేదు. నీకంటూ ఎవరూ లేకున్నా ఈ బాబా ఉన్నాననే నమ్మకంతో ఏదైనా ప్రయత్నించు, అది నీకు అంతా మంచిగానే ఉంటుంది.
పరిస్థితుల్ని నువ్వు అర్థం చేసుకొని బతకు, అప్పుడు పరిస్థితులే నీకు అనుకూలంగా మారుతాయి. బ్రతకడం తప్ప వేరే మార్గం లేదని నిరుత్సాహంతో వద్దు. ఈ ప్రకృతి ఏదైతే నాకు సహకరిస్తుందో అదే నాది అని మాత్రమే ముందుకెళ్ళు. ఎందుకంటే నీ జీవితం నువ్వు కోరుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. అంతా భగవంతుడి నిర్ణయమే కదా. భగవంతుడికి మించి ఇక్కడ ఏదీ రాదు అని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు రాని దానికోసం ఎందుకు తాపత్రయపడటం? అందుకే మనసు ప్రశాంతంగా ఉండు. ఉన్న కాలాన్ని, నీకు జరుగుతున్న కాలాన్నంతా కూడా ఆస్వాదిస్తూ ఆనందంగా ఉండు. జీవితంలో చాలా అంటే చాలా నువ్వు బిజీగా ఉంటావు. ద్వేషంతోనో, భయంతోనో, బాధతోనో సమయం లేకుండా ముందుకు వెళ్తూ ఉంటావు. కానీ గుర్తుపెట్టుకో, ఖాళీగా ఉన్న వ్యక్తి మాత్రం జీవితంలో అందరికంటే ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే సమయం కూడా లేకుండా చాలా బిజీ బిజీగా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఏదో ఒకటి సాధిస్తారు. అంతేకాకుండా ఏదో ఒక సమయంలో బాధ అనేది లేకుండా ఆనందంగా కాలం గడిపేస్తారు. కాబట్టి ఖాళీగా ఉండవద్దు, సమయాన్ని వృధా చేయవద్దు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. ఎందువల్లంటే జరిగిన కాలం ఎప్పుడూ తిరిగి రాదు కాబట్టి. జరిగిపోయిన ఒక్క క్షణాన్నైనా నువ్వు తిరిగి తీసుకురాగలవా? తీసుకురాలేవు. అందుకే చెబుతున్నాను. ఇక ఇతరుల ప్రవర్తన నీకు విరుద్ధంగా ఉన్నా వారి మాటలు పట్టించుకోనవసరం లేదు. ఇతరుల ప్రవర్తన గురించి నీవు పదే పదే ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని ఎందుకు పాడు చేసుకుంటావు? అది పాడవటం తప్ప నీకు ఒరిగేదేముంది? అలాంటప్పుడు ఇతరుల గురించి ఆలోచించడం అవసరమా బిడ్డ? కాబట్టి నేనింతే, నాకు ఏదైతే అదే అన్నట్టు ఉండు. నీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ముందు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ముఖ్యం కదా. ఎంత డబ్బున్నా, ఎంత పేదవారైనా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని కారులున్నా మనశ్శాంతి లేని జీవితం అది ఒక జీవితమేనా? కాదు. ప్రశాంతంగా ఎవరైతే ఆనందంగా ఉండగలుగుతారో, అర్థం చేసుకునే ఇల్లాలు, అర్థం చేసుకునే భర్త, అన్యోన్యంగా ఉండే కుటుంబం ఇది ఎవరికైతే ఉంటుందో వారే అదృష్టవంతులు. బతకడానికి భగవంతుడు ఏదో ఒక దారి చూపించాడు. ఇక ఆనందంగా బతకడానికే కదా ఈ జీవితం ఇచ్చిందనే ఒక మనసులో నిర్ణయించుకుంటారో వారు ప్రశాంతంగా జీవితాన్ని ఆస్వాదిస్తూ బతుకుతారు. అందులో ఈ సాయి బిడ్డవైన నువ్వు తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను. నీ బాబా కోరిక నువ్వు తీరుస్తావు కదా. నీ బాబా కోరిక నువ్వు తీర్చు, నీ కోరిక నీ సాయి తీరుస్తాను. ఈ సాయి ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.